Hi guys, welcome to my channel Siri Telugu world. ఈరోజు మీకు చూపించబోయే recipe మెంతుల పులుసు. ఈ మెంతుల పులుసు చాలా మంచిదండి హెల్త్కి. మీలో ఎంతమందికి ఈ recipe తెలుసు, ఈ recipe అంటే ఎవరికి ఇష్టమో మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. ఈ మెంతుల పులుసు రైస్లో కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా మెంతుల పులుసు పెట్టుకొని ఏమైనా వడియాలు వేపుకొని పకోడీ చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి దీని టేస్ట్ అసలు. ఇంకా ఆలస్యం చేయకుండా మెంతుల పులుసు ఎలా రెడీ చేయాలో నేను చూపించేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఈ మెంతుల పులుసు ఎలా చేయాలనేది నేను చూపించేస్తాను. ఫస్ట్ అయితే మీరు త్రీ స్పూన్స్ మెంతులు తీసుకొని నైటే నానబెట్టుకోవాలండి. ఈరోజు కర్రీ చేసుకుంటున్నారంటే నిన్న నైటే నానబెట్టుకోవాలండి. త్రీ స్పూన్స్ మెంతులు నానబెట్టుకుంటే ఇలా అవుతాయండి. చూడండి నేను చూపించినట్లు. చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలండి చింతపండును కూడాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలోనే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. పులుసుల్లో ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ ఉంటేనే పులుసు టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలండి. పులుసుల్లోనే ఎప్పుడైనా సరే ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే పులుసు టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్లో వేసేద్దామండి. ఇవి బాగా వేగాలండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేయించాలండి ఆనియన్స్ని. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని చీలుక్కొని వేసుకోవాలండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ త్వరగా మగ్గుతాయండి. సాల్ట్ వేసిన తర్వాత ఆనియన్స్లో సాల్ట్ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుదామండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుందండి ఆనియన్స్. చూడండి, ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదండి, అందులోంచి వాటర్ తీసేసి ఆ మెంతులను అలా వేసేయాలండి అందులోని. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి కొంతసేపు. ఒకసారి మూత పెట్టేద్దామండి. మూత తీసి చూద్దామండి వేగిందో లేదో. చూడండి, ఇలా వేగిన తర్వాత బాగా ఒకసారి కలుపుకుందామండి మొత్తం. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలండి. పులుసులో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇవి కూడా బాగా కలిసేలాగా కలుపుకుందామండి. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ బయటకు వచ్చింది, వేగిందండి కొంచెం. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఎందుకంటే మెంతులు కొంచెం ఉడకడానికి వాటర్ వేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, ఆ చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి.
ఆ వాటర్ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలిసేలా బాగా కలుపుకోవాలండి వాటర్ వేసి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుందామండి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్ని తీసుకుందామండి. ఆ చింతపండు వాటర్ కూడా అందులో వేసేద్దామండి. దీన్ని కూడా బాగా కలిసేలా కలుపుకుందామండి. కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి ఎలా ఉందనేది. ఉడుకుతుందండి. ఇంతేనండి, ఆల్మోస్ట్ మనకి పులుసు రెడీ అయిపోతుందండి. ఇది చిక్కగా అవ్వాలండి. చిక్కగా అయిన తర్వాత మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పులుసు ఎలా చేయాలనేది మీకు అర్థమవుతుంది. ప్లస్ చాలా ఈజీ అండి పులుసు చేయడం కూడా. ఓకే అండి, ఆల్మోస్ట్ మన మెంతి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా ఉండాలండి. మొత్తం చిక్కగా అవ్వాలండి. పైకి కొంచెం ఆయిల్లా రావాలండి. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంతేనండి, మెంతుల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందామండి.
చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో ఈ recipe. ఇలాంటి రెసిపీస్ మీకు ఫాస్ట్గా రెడీ అయిపోయే రెసిపీస్ మీకు కావాలంటే కనుక నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ recipe మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఈ recipe మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, see next video.